రేర్ వెరైటీ మెలన్స్, క్యూకుంబర్స్ లేకపోతే మన కూర దోసకాయల విత్తనాల్ని నెక్స్ట్ సీజన్కి ఎలాగా భద్రపరచుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా బాగా పండిన దోసకాయ కానీ మెలన్ కానీ తీసుకుని దాని విత్తనాలు సేకరించాలి. ఇలాగా ఆ విత్తనాల్ని నీళ్ళల్లో వేసుకుని మూత లేకుండా రెండు రోజులు అలానే ఉండనివ్వాలి. దీనివల్ల ఏమవుతుందంటే బ్యాక్టీరియల్ యాక్షన్ వల్ల పైన ఉన్న జిగురంతా పోయి ఉట్టి విత్తనమే మిగులుతుంది. పైన తేలేవి అన్నీ కూడా జర్మినేట్ అవ్వని విత్తనాలండి. కింద అడుగున ఉన్నవి మాత్రమే మంచి జర్మినేషన్ ఉన్న విత్తనాలు. ఇవి ఒకసారి శుభ్రంగా బాగా పిసికి పైన తెట్టు జిగురు పోయేలాగా రెండు మూడు సార్లు నీళ్ళను వంపుకుని భద్రపరచుకోవాలి. ఇప్పుడు మంచి సీడ్స్ని మనం ఏదైనా పేపర్ మీద కానీ లేకపోతే ఏదైనా క్లాత్ మీద కానీ పెట్టి నీడలో ఆరనిచ్చినాక గాజు సీసాలో కొంచెం బూడిద వేసి స్టోర్ చేసుకుంటే మనకి సంవత్సరం పైన నిల్వ ఉంటాయండి. సో ప్రతిసారి కొత్త విత్తనాలు, కొత్త రకం విత్తనాల కోసం వెతుక్కోకుండా మనకు దొరికిన వాటిని, మనకి నచ్చిన వాటిల్ని ఇలాగా అన్నీ కూడా సేవ్ చేసుకోవాలి.